ఇప్పుడు దేశ రాజకీయాల్లో కొత్త చర్చ. దేశ రాజకీయాల్లో Allu Arjun కొత్త పార్టీ అని చెప్తున్నారు. రీసెంట్గా ఆయన ప్రశాంత్ కిషోర్తో కూడా భేటీ అయ్యారని చెప్తున్నారు. నిజంగా Allu Arjun కొత్త పార్టీ పెట్టే అవకాశం ఉందంటారా?
ఆయన ఆయనను కలిసినందుకే ఇది వార్త వచ్చింది యాక్చువల్గా బయటికి, లేకపోతే వచ్చేది కాదు
ఎప్పుడు కలిసినాడు ఆయన అసలు?
అని వార్త వచ్చింది. అది కూడా వార్తే.
ఓకే.
ఇక్కడ విషయం ఏంటంటే ఈయన Prashant Kishor గారిని కలిశారట, కలిసి రాజకీయాల గురించి మాట్లాడారట, దేశ రాజకీయాల్లో కొత్త పార్టీ పెట్టబోతున్నాడు అట. సో ఈ Allu Arjun కనుక కొత్త పార్టీ పెడితే మనందరం ఉండమేమో అనుకొని అదేంటిది
ఇండియా కూటమి ఎన్డీఏ కూటమి భేటీ అయ్యారట.
అయ్యి ఇప్పుడు ఈయనని జైల్లో వేయించారు.
రేవంత్ రెడ్డికి ఫోన్ చేసి Allu Arjun త్వరగా
ఎగ్జాక్ట్లీ, మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇంక ఉండదు, ఎందుకంటే ఓ బీజేపీ ఓ కాంగ్రెస్ ఇప్పటిదాకా ఉన్నాము. అదే ఒకవేళ బీజేపీ కాంగ్రెస్ Allu Arjun ఇదేంటి పీపుల్స్ ఐకాన్ పార్టీ అంట, పిఐపి పిప్ ఉంటే ఇదంతా. ఎందుకు ఇన్ని వార్తలు క్రియేట్ చేస్తారు? నిజంగా Allu Arjun రాజకీయాల్లోకి వస్తే మేబీ జరగొచ్చేమో, because he had ఆ స్టామినా ఉంది. ఎందుకంటే ఊరికే సరదాగా వెళ్తేనే అంతమంది జనాలు వచ్చారు, అవునా? అదే పని కట్టుకొని మీకోసమే వచ్చారంటే ఇంకెంతమంది వస్తారు? నా సినిమా కోసం వచ్చాను రండి అంటే ఇంతమంది వచ్చారు, ఏడున్నర లక్షల మంది. నేను మీకోసమే వచ్చాను రండి అంటే
నన్ను సీఎం చేయండి అంటే
వస్తారు, వచ్చినా ఆశ్చర్యం లేదు. He had that dum. కాకపోతే ఏంటంటే ఇక్కడ జస్ట్ ఒక్కసారి అల్ ప్రజెంట్ ట్రెండింగ్లో Allu Arjun ఉన్నాడు ఏదో ఒక అంశం పైన, కాబట్టి రోజుకో వార్త ఇలాంటివన్నీ సర్క్యులేట్ అవుతూ ఉంటాయి, అంత మించి ఏం లేదు. అంటే మళ్ళీ గర్మ ఏంటంటే ఇంకా దీనికి ఎక్కడి దాకా తీసుకెళ్లారో తెలుసా? And B J P, Telugu Desam and Pawan Kalyan పార్టీని దెబ్బ కొట్టే సత్తా ఎవరికి లేదు. పైగా ప్రజెంట్ ఉన్న కాంగ్రెస్ సర్కారు కూడా వాళ్ళకి చంద్రబాబు నాయుడుకి వత్తాసు పలికే పార్టీయే. సో ప్రజెంట్ బీఆర్ఎస్కి ఒక మంచి ప్రత్యామ్నాయం కావాలి కాబట్టి వీళ్ళు ఫండింగ్ ఇచ్చి మరీ Allu Arjun ని దేశ రాజకీయాల్లోకి దింపుతారంట. అందుకే కేటీఆర్ Allu Arjun సపోర్ట్ చేస్తున్నాడంట. ఇది మళ్ళీ కేటీ రేవంత్ రెడ్డి మళ్ళీ Allu Arjun జైలుకి పంపాలని చూస్తున్నాడంట, కేటీఆర్ని కూడా లోపలేయాలని చూస్తున్నాడంట. అసలు ఎలా రాస్తారో తెలుసా నిజంగా స్క్రీన్ ప్లేలో. వీళ్ళు సినిమాలకు పనిచేస్తే అన్నీ బాబు బాహుబలిలే, పీకేలు, దంగళ్ళు, పుష్పాలే. నిజం, బోల్డన్ సినిమాలు ఫ్లాప్లు అవుతున్నాయి. పాపం పిచ్చి పిచ్చి రైటర్లు వాళ్ళకేమో తెలుసో తెలియకో ఏ హర్రర్ కామెడీలో లేకపోతే సస్పెన్స్ థ్రిల్లర్లో తీసుకుంటున్నారు. కానీ ఇవి స్క్రిప్ట్లు కనుక నిజంగా వాళ్ళకి ఇస్తుంటే మంచి సినిమాలు తీసి హిట్లు కొట్టేవాళ్ళు. ఎందుకు ఎక్కడెక్కడి నుంచో లింకులు పెట్టేసి ఎటెటో తిప్పేసి ఇన్ని చేస్తారు?
ప్రజెంట్ అందుకే సి Allu Arjun అరెస్ట్కి రేవంత్ రెడ్డికి సంబంధం లేదు, అది ఆయన చెప్పుకున్నాడు, అది విన్నాం మనం. నెక్స్ట్ హాస్పిటల్ ఖర్చులు సగం వాళ్ళు సగం వీళ్ళు భరిస్తున్నారా అంటే అఫ్కోర్స్ ప్రభుత్వం భరిస్తుంది ఇట్లాంటి సో పబ్లిక్లో ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు. At the same time emergencies ఏమైనా ఉన్నప్పుడు వీళ్ళు కూడా దగ్గరుండి కూడా హెల్ప్ చేస్తారు, అది కూడా తెలిసిందే. ఇక కేటీఆర్ ఎందుకు Allu Arjun గురించి మాట్లాడుతున్నాడా అంటే కర్మ, మన కర్మ అది. విషయం ఏంటంటే ఆయన ఎక్కడ అరెస్ట్ చేస్తారో అని చెప్పేసి ఆయన Allu Arjun వత్తాసు పలుకుతూ ఉన్నాడు. అంటే I mean ఊరికి Allu Arjun ని కావాలని అరెస్ట్ చేశారు నీ పేరు మర్చిపోయినందుకు, నిన్ను తిట్టినందుకు నువ్వు నన్ను అరెస్ట్ చేస్తున్నాను కంపేర్ చేసి తర్వాత చెప్పుకోవడానికి, సింపతి గెయిన్ చేయడానికి, అంతమించి ఏం లేదు. Allu Arjun నిజంగా దేశ రాజకీయాలకు వస్తే మంచి విషయమే. Even I'm also very happy నిజంగా జరిగితే. బట్ అలాంటిది ఏం లేదు ప్రజెంట్, ప్రస్తుతానికి అయితే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంతవరకు.
ఓకే.
నథింగ్ వాజ్ there అలాంటిది.